సో ఈరోజు మనం Household Mapping గురించి గత వీడియోలో నేర్చుకున్నాం. మిగతా వీడియోలో కూడా మనం Household Mapping సంబంధించి వివిధ విషయాలన్నీ నేర్చుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఈ వీడియోలో మేము ఆల్రెడీ మ్యాపింగ్లో ఉన్నాం, కానీ మ్యాపింగ్ని సరిచేయడానికి వివిధ రకాల కారణాలు ఉన్నాయి, ఏంటి, ఏ విధంగా చేయాలి అని చెప్పేసి అందరూ అడుగుతున్నారండి. సో ఇది చాలా పెద్ద వీడియో అవుతుంది, అందువల్ల దీన్ని మనం 3 లేదా 4 విభాగాలుగా ఈ వీడియోని మీకు అందించడం జరుగుతుంది. సో మొదటగా మనకున్న కేసెస్, మొదటి కేసు వచ్చి గతంలో వేరే సచివాలయంలో మ్యాపింగ్ అయి ఉన్నాము కుటుంబం మొత్తం కలిపి, కానీ ప్రస్తుతం ఇంకొక సచివాలయంకి వచ్చాం. సో అక్కడి నుంచి ఇక్కడికి మా మ్యాపింగ్ మార్చుకోవాలి. సో ప్రస్తుతం మేము గతంలో వేరే చోట ఎక్కడ ఉన్నాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాము, వలస వచ్చాము, లేదా ఆ రెంటల్ పర్పస్ మీద ఇక్కడ ఖాళీ చేసి ఇక్కడికి వచ్చేసాము. సో మాకు ఇక్కడ మ్యాపింగ్ కావాలి, ఏ విధంగా చేయాలి, ఇది మొదటి కేసు. రెండో కేసు, మా అమ్మాయికి పెళ్ళి అయింది, మా ఫ్యామిలీ నుంచి తీసి వారి యొక్క అత్తగారి ఫ్యామిలీలోకి యాడ్ చేయాలి. సో ఇక్కడ రెండు కేసులు ఉంటాయండి. పెళ్ళి ఎప్పుడో జరిగి పిల్లలు కూడా పుట్టేసి మ్యాప్ అయిపోయి అంటారు. సో రెండు కేసుల్లో మనం మైగ్రేషన్ చేయొచ్చండి కొత్తగా ఇచ్చిన ఆప్షన్ ప్రకారం. ఒకటి, ఒక అమ్మాయిని మాత్రమే అత్తవారింటికి చేర్చేది. రెండోది, అమ్మాయితో పాటుగా ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉంటే 15 సంవత్సరాల లోపు వారిని కూడా అమ్మాయితో పాటుగా అత్తవారింటికి మ్యాప్ చేయడం. సో మూడో కేసు, ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, కానీ పిల్లలు మాత్రం అమ్మమ్మ గారి ఇంట్లోనూ నానమ్మ గారి ఇంట్లోనూ సెపరేట్గా పిల్లలు ఒక్కరు ఉండిపోయారు. సో పిల్లల్ని మాత్రమే మైగ్రేట్ చేయాలి. సో ఇది ఒక కేసు అండి. తదుపరి కేసు, రెండు హౌస్ హోల్డ్స్ కింద ఉన్నారు, సో కానీ అంతా కలిపి ఒకటే కుటుంబం, సో ఒక కుటుంబం కిందే చేయాలి. సో మర్జ్ చేయాలి రెండు కుటుంబాలని. సో అదొక కేసు అండి. నెక్స్ట్, కొత్తగా పిల్లలు పుట్టారు, ఎక్కడ మ్యాపింగ్లో లేరు, సో డైరెక్ట్గా మా తల్లిదండ్రులు ఉన్న హౌస్ హోల్డ్కి యాడ్ చేయాలి, లేదా కొత్తగా ఎవరినైనా యాడ్ చేయాలి. సో ఇది ఎలా న్యూ యాడింగ్, ఎలాగా ఎగ్జిస్టింగ్ కుటుంబంలోకి న్యూ మెంబర్స్ని ఎలా యాడ్ చేయాలి, ఇది ఒక కేసు అండి. నెక్స్ట్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వ్యక్తిని తొలగించాలి, లేదా తెలియని వ్యక్తులను తొలగించాలి ఏ విధంగా, లేదా చనిపోయే వ్యక్తుల్ని ఏ విధంగా తొలగించాలి ఏంటి. తర్వాత ఫైనల్ కేసు అండి, ఇది ఎక్కువ మంది అడిగేది. ఇదేంటంటే పెళ్ళి అయిపోయింది, మేము ఐదుగురు ఉన్నాము, తల్లి తండ్రి వాడి కొడుకు కోడలు, లేదా ఇంకొక కొడుకు కోడలు, ఇలాగా ఫ్యామిలీ అంతా కలిపి ఒక యూనిట్ కింద ఉన్నారు. సో కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలంటే సెపరేట్ యూనిట్ కింద ఉంటే తప్ప రేషన్ కార్డు రాదు అంటారు, లేదా వివిధ పథకాలకు రావాలంటే సెపరేట్ హౌస్ హోల్డ్ ఉండాలని అడుగుతున్నారు. సో సెపరేట్ హౌస్ హోల్డ్ అనేది విభజించడానికి అంటే స్ప్లిట్ ఆప్షన్ అనేది ఉందా, ఉంటే ఎటువంటి టైప్స్ ఉంటాయి, ఎవరికి మాత్రమే స్ప్లిట్ ఆప్షన్ ఉంటుంది ఏంటి. సో ఇవండి మ్యాపింగ్లో ఉన్నవి డౌట్స్, వీటిని సరి చేసుకోవడానికి. సో ఇది ఒక్కొక్కటిగా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. సో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీకున్న డౌట్స్ని కమెంట్ చేయండి, మేము వెంటనే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ వీడియో మరింత మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక వాట్సాప్ స్టేటస్ ద్వారా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయవలసిందిగా కోరుచున్నామండి. విషయాలు కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నామండి. సో దీని ద్వారా మరిన్ని మంచి మంచి అప్డేట్స్ అనేవి మేము మీకు అందించడానికి మీ యొక్క ప్రోత్సాహం మాకు కావాలి. అందరికీ thank you అండి. Thank you so much అండి.